శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. దేవతల పలాయనం. క్రోధతామ్రాక్షుడై వచ్చిన ఆ కపర్ధిని చూసి విష్ణువు వెంటనే ఆ స్థానం వదిలి ఒక కుబ్జాశ్రమంలో దాక్కొనెను. అష్టవసువులు ఆ హరిని చూసినంతనే పలాయనం చిత్తగించిరి. వారు పారిపోయిన మార్గం సీతయ్యను నదీ శ్రేష్టమయ్యను. దాన్నే సరస్వతి అని పిలిచిరి. శంకరుని రాకతో త్రినేత్రులు వృషకేతనులకు ఏకాదశ రుద్రులు తమ స్థానాలు వదిలి పారిపోయిరి. విశ్వేదేవులు, అశ్వినులు, సాధ్యులు, మరుత్తులు, సూర్యాగ్నులు పురోడాసము భక్షించిరి. నక్షత్రాలతో కూడి చంద్రుడు రాత్రితో కూడి ఆకాశమునకెగిరి తన నెలవును పొందెను. శతరుద్రియాన్ని పఠిస్తున్న కశ్యపాది మహర్షులు సంభ్రమంతో చేతులు జోడించుకుని నిలబడ్డారు. ఇంద్రాదులను మించి బల ప్రదర్శనం చేయుచున్న రుద్రుని చూసి దక్షపత్ని అతికరుణంగా విలపించెను. అప్పుడు క్రోధావేశంతో శంకరుడు ఎందరో దేవతలను చపేట ప్రహారములతో నేలపై పడగొట్టెను. కొందరిని పాదప్రహారములతో, కొందరిని శూలాఘాతములతో, ఇతర దేవతలను త్రినేత్రాగ్ని జ్వాలల్లో నాశనం చేశాడు. అంతట పూషుడు శంకరుడు చేసే దేవతా మారణాన్ని చూసి కోపంతో బాహువులు సాచి ఆయనపై లంఘించెను. తనపై దుముకుచున్న పూషుని రెండు చేతులు ఒక చేతితో ఒడిసిపట్టి గట్టిగా పిండి అతని వేల కొనల నుండి రక్తధారలు ప్రవహించినట్లు నడిచెను. వెలుగులు వెదజల్లే ఆ దివాకరుని తన పిడికిలితో బంధించి లేడిపిల్లను సింహం తిప్పినట్టు గిరగిరా తిప్పివేశను. ఓ నారద, అలా తీవ్రమైన వేగంతో తిప్పగా అంశుమంతుని దీర్ఘబాహువులు కుదించుకుని పొట్టివి అయ్యెను. ఎముకలు, కీళ్లు, స్నాయువులు నుగ్గు నుగ్గైపోయెను. అంతట శివుడు సర్వాంగాలు రక్తసిక్తములై పడి ఉన్న పూషుని వదిలి మరొక వైపు వెళ్ళెను. అట్లు వెళ్తున్న శంకర్ని పూషుడు లేచి పండ్లిగిలించి నవ్వుచూ, ఓ కపాలి, పోపోకము రమ్మని మాటిమాటికి అదిలించెను. దానితో రెచ్చిపోయి శంభుడు ఆ సూర్యుని మూతిపై గట్టిగా ప్రహరించగా అతని పండ్లన్నయూ ఊడి నేలపై పడెను. అట్లు పండ్లోడి ముఖమంతయు రక్తపు ముద్ద కాగా స్పృహ తప్పి వజ్రాహుతి కొరిగిన పర్వతం వలె నేలపై పడెను. అట్లు పూషుడు రక్తపు మడుగులో పడిపోవుట చూచి భగుడు భగ్గుమను చూపులతో శంకరుని చూచెను. మరుక్షణంలో శంకరుడు ముష్టిఘాతంతో భగుని కన్నుల క్రూరంగా నడిచి అతని మట్టి కరిపించెను. దానితో దేవతలు హాహాకారం అనర్చిరి. భయకంపితులైన ద్వాదశాదిత్యులు, ఇంద్రుడు, మరుత్తులు, అగ్నులు తలకొక దిక్కుగా పారిపోయిరి. దేవతల పలాయనంతో ప్రహ్లాదుడు తదితర దైత్యులందరూ శివునికి సాష్టాంగపడి చేతులు కట్టుకుని నిలబడిరి. శంకరుడు కన్నుల అగ్నిజ్వాలలు చిమ్ముచు యాగశాలనంతయు భస్మీపటలం గావింపనించి కలయజూచెను. కొందరు వీరుల మహాదేవుని దృష్టి తప్పించుకుని దాక్కునిరి, కొందరు ప్రణమిలిరి, కొందరు పారిపోయిరి, కొందరు భయాతిరేకంతో యమలోకం చేరిరి. దుస్సహతాపంతో త్రినేత్రాల్లో జ్వలిస్తున్న త్రేతాగ్ని శిఖల వేడికి క్షణకాలంలో సర్వము మాడి బూడిదయ్యెను. యజ్ఞ పలాయనం. యజ్ఞాగ్నులు చల్లారినంతనే యజ్ఞదేవత దివ్య మృగరూపం ధరించి దక్షిణతో సహా గగనవీధికి ఎగిసిపోయెను. అట్లు పరుగెడుచున్న యజ్ఞాన్ని చూసి కాలరూపియగు మహేశ్వరుడు పాశుపతాస్త్రం సంధించి దాని వెంటపడెను. ఆ సందర్భాన శంకరుడు యజ్ఞశాలాంతమున జటాధరుడుగా అర్ధభాగమును మిగతా సగభాగము ఆకాశము కాలరూపిగాను విఖ్యాతుడయ్యను అని పులస్త్యుడు దక్షయజ్ఞ ధ్వంసం వివరించగా నారదుడు, బ్రహ్మర్షి, శంకరుడు గగనవీధిలో కాలరూపిగా అగుపించునని చెప్పితిరి. ఆ స్వరూప లక్షణ స్వభావములు కూడా విశదముగా సెలవీయవలెను. అందుకు పులస్త్యుడు, నారద, అత్రిపురాంతకుడు లోక కళ్యాణకాంక్షతో కాలరూపి అయి గగనం ఆక్రమించెను. ఆ కాలరూపి స్వరూప లక్షణాలు వినుము. అశ్విని, భరణి, కృత్తిక మొదటి పాదముతో కూడి మేషరాశితో కలిసిన కుజక్షేత్రం ఈ కాళేశ్వరుని శిరస్సు. శేషించిన కృత్తిక 3 పాదములు రోహిణి, మృగశిర 2 పాదములు, వృషరాశితో కూడిన శుక్రక్షేత్రం ఆయన ముఖం, బుధక్షేత్రం మిథున రాశి, మృగశిర 3, 4 పాదాలు, ఆర్ద్ర పునర్వసు ప్రథమ పాదత్రయము ఆ మహాదేవుని భుజములు, చంద్రక్షేత్రం కర్కాటక రాశి, పునర్వసు అంతిమ చరణం, పుష్యమి ఆశ్లేష నక్షత్రాలు కలిసి ఆ వ్యోమకేశుని ఇరు పార్శ్వములు, రవిక్షేత్రం సింహరాశి, మఖ పూర్వ ఫల్గుని ఉత్తర ఫల్గుని నక్షత్ర ప్రమద చరణముల సమాహారమే ఆ మహాకాలుని హృదయం. నారద, బుధుని రెండవ గృహము కన్యారాశి కలిగి శేషించిన ఉత్తర ఫల్గుని పాదత్రయం, హస్త చిత్త నక్షత్ర పాదద్వయ పరివ్యాప్తమైన భాగం ఆ కాలుని జఠర భాగమని తెలియము. శుక్రుని రెండవ ఇల్లు తులారాశి, చిత్తా నక్షత్రం తృతీయ చతుర్థ పాదములు, స్వాతి విశాఖ నక్షత్ర పాదత్రయంతో కూడిన గగన పథం ఆయన నాభిస్థానం, కుజగ్రహ ద్వితీయ గృహం, వృశ్చిక రాశి విశాఖ చతుర్థ పాదం అనురాధ జ్యేష్ఠతారలు ఆ కాలరూపి గుహ్యాంగం, బృహస్పతి క్షేత్రం ధనురాశి మూల పూర్వాషాఢ ఉత్తరాషాఢ ప్రథమ చరణములు ఇవి ఈశ్వరుని ఊరువులు. ఓ ముని, శనిగృహం మకర రాశి ఉత్తరాషాఢ 2, 3, 4 చరణాలు, శ్రవణం ధనిష్టాచరణద్వయం ఆ పరమేశ్వరుని జానువులు, సూర్యుని రెండవ గృహం కుంభరాశి ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం పూర్వభాద్ర 3 పాదములు గల భాగం ఆ స్వామి జంఘలు, బృహస్పతి రెండవ గృహం మీనరాశితో కూడి పూర్వభాద్ర చివరి పాదము, ఉత్తరాభాద్ర రేవతి నక్షత్ర పరివ్యాప్తమగ వియత్పదము మహేశ్వరుని చరణద్వయం. ఈ విధంగా అనంతమైన కాలరూపం ధరించి ఆ త్రినేత్రుడు కోపంతో యజ్ఞ మృగాన్ని బాణాలతో ప్రహరించాడు. ఆ బాణాల తాకిడికి సమస్త బాధలు వదిలి ఆ యజ్ఞమృగం తారకలతో కలిసి ఆకాశంలోనే నిలిచిపోయెను అని వివరించగా నారదుడు, బ్రహ్మర్షి, రాసులు 12 కలవని తాము సెలవిచ్చిరి. ఆ రాసుల స్వరూప లక్షణాలు విశదంగా సెలవీయుడు అని అడిగను. ద్వాదశ రాసుల స్వరూప లక్షణాలు. అప్పుడు పులస్త్యుడు, నారద, మేషరాశి గొర్రె ఆకారం కలది. ధాన్యములు, రత్నపు గనులు, మేకలు, గొర్రెలు, ధనరాశులు, పచ్చిక బయళ్ళు, పైరు పచ్చళ్లతో కళకళలాడే జలాశయ తటాలు ఇవి ఈ రాశి సంచారానికి ప్రభావానికి లోనగునట్టి వస్తువులు. వృషభ రాశి వృషభాకారంలో ఉండి గోశాలలు, వ్యవసాయ భూముల ప్రభావితం గావించుచుండును. మిథున రాశి దంపతుల జంట వలె ఉండును. దాని సంచార ప్రభావాలకు లోనగు స్థానములు, వస్తువులు, శయ్యాసనములు, వీణా వేణువు లాంటి వాద్యధారణం, గీతా నర్తన శిల్ప పారగులు, క్రీడల పట్ల ఆసక్తి అభినివేశములు, కేళీ విహార సుందర భూములు మొదలైనవి. మిథునమనే ఈ రాశి ద్వేధాత్మకమైనది. కర్కాటక రాశి ఎండ్రకాయ ఆకృతి కలది. దీని సంచార నివాస స్థానాలు నీరు, మాగాణి భూములు, బావులు, నదీ తటాలు, ఏకాంత భూములు మొదలైనవి. సింహరాశి సింహాకారంలో ఉండును. దాని స్థానాలు గిరివరాలు, లోయలు, గుహలు, వేటకాండ్ర పల్లెపట్టులు మొదలైన దుర్గమ ప్రదేశాలు. ఇక కన్యారాశి ఒక చేతిలో ధాన్యపు కంకులు, మరొక చేత కరదీపిక పట్టుకుని నావ మీద కూర్చున్న కన్యకవలే ఉంటుంది. స్త్రీ పురుష సమాగమ స్థానములు, రెల్లు పొదలు ఈ రాశి సంచార ప్రభావ స్థానాలు. చేతిలో త్రాసు పట్టుకున్న పురుషాకృతిలో తులారాశి ఉండును. విపణి వీధిలో వ్యాపార సంస్థలు, నగర కేంద్ర స్థానాలు మొదలైనవి ఈ రాశి చరించు చోట్లు. తేలు ఆకృతిలో ఉండే వృశ్చిక రాశి పుట్టలు, మెట్టలు, గుంటలు, విషములు, ఆవుపేడ, రాళ్ళు, రప్పలు, కీటకాలను ప్రభావితం చేస్తూ ఉంటుంది. గుర్రపు పిరుదులు కలిగి చేతిలో ధనస్సు ధరించిన పురుషాకృతి ధనురాశిది. సూరులు, అస్త్రకోవిదులు, వీరులు, గజ, రథ, తురగాదులు ఈ రాశి స్థానాలు. మకర రాశి లేడి ముఖం, ఎద్దు భుజములు, కన్నులు, రోమములు మొసలువలే ఉంటుంది. నదులలో సంచరిస్తూ సముద్రంలో వసతి కలిగి ఉంటుంది. నీరు లేని కుండ భుజంపై పెట్టుకుని నీట తడిసిన పురుషుని వలె కుంభరాశి ఉండును. జూదగృహాలు, పానశాలలు ఈ రాశి సంచార నివాస భూములు. పరస్పరం జతగూడిన చేపల వలె మీనరాశి కనిపించును. పవిత్ర తీర్థాలలో, సముద్రాలలో, క్షేత్రాలలో సంచరిస్తూ పుణ్యదేశాలలో, దేవ బ్రాహ్మణ గృహాలలో నివాసం కలిగి ఉండును అని రాసుల స్వరూప లక్షణాలు వివరించాడు. నరనారాయణుల వృత్తాంతం. అటు పిమ్మట పులస్త్యుడు, మునివర, బ్రహ్మమానసపుత్రుడు దివ్య శరీరియగు ధర్ముడు, దాక్షాయిని ఆయన భార్య. ఆ దంపతులకు హరి, కృష్ణుడు, నరుడు, నారాయణుడు అను నలుగురు కుమారులు. వారిలో హరి, కృష్ణులు యోగాభ్యాస నిరతులు కాగా పురాణ ఋషి సత్తములైన నరనారాయణ లోక కళ్యాణార్థమై హిమాలయాలలో బదరికాశ్రమాన గంగా తీరాన పరబ్రహ్మను గురించి గొప్ప తపస్సు చేశారు. వారులు గావించిన ఘోర తపస్సుకు చరాచర జగత్తంతా తల్లడిల్లింది. అది చూసి ఇంద్రుడు కలవర పొందెను. వారుల తపస్సు భంగపరచుటకై దేవరాజు రంభాది అప్సరోకాములను వారి కడకు పంపెను. వారితో పాటు ఆమ్ర పల్లవ జాయుధాలు ధరించి సహచరుడైన వసంతునితో కలిసి మన్మధుడు కూడా వారి ఆశ్రమానికి వెళ్ళెను. వారందరూ బదరికాశ్రమం ప్రవేశించి ఇష్టం వచ్చినట్టుగా విహరించసాగిరి. వసంతాగమనంతో ఆకులూడ్చుకొని పుష్పించిన మోదుగు చెట్టు అగ్నిశిఖల్లాగా భూమికి అలంకారంగా వెలుగొందాయి. ఓ నారద, వసంతలక్ష్మి రక్తాశోక హస్తాలతో, అరుణ కింసుక చరణాలతో, నీలాశోక కచభారంతో, వికసిత పద్మముఖంతో సకల జన మనోభిరామమైన సౌందర్యాన్ని పుణికిపుచ్చుకుని బదరికాశ్రమంలో ప్రవేశించింది. తమ ఆశ్రమాన్ని ఆవరించిన ఆ అనవద్య శోభను తిలకిస్తూ నారాయణ ఋషి అచట అనంగుని చూచెను అని చెప్పగా, నారదుడు, బ్రహ్మర్షి, అవ్యయుడు, జగన్నాథుడు అగు నారాయణ ఋషి దర్శించిన ఆ మన్మధుడెవరు అని అడిగాను. ఓం శాంతి శాంతి శాంతి.